యోనా గ్రంథాన్ని గురించి మనం ధ్యానించుకొనబోచున్నాం. ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క యోనా గ్రంథాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ యోనా గ్రంథాన్ని మనం ధ్యానించేటప్పుడు చూసినట్లయితే ఈ యోనా గ్రంథం ఒక తిరుగుబాటు ప్రవక్త అయినటువంటి ఆయన గురించి మనకి ఈ తికమక పెట్టేటువంటి గాథ అని చెప్పి దీన్ని అంటూ ఉంటుంటారన్నమాట. మరి యోనా గారు ఈ శత్రువులను ప్రేమించినందుకు దేవుడి మీద కూడా ఆయన దేవుని ద్వేషించేస్తాడంట. ఏంటంటే ఈయన శత్రువులను దేవుడు ప్రేమించాడని చెప్పి దేవుణ్ణి ఈయన ద్వేషిస్తాడంట. ద్వేషించేటువంటి వ్యక్తిగా అయినా ఉన్నాడనమాట యోనా గారు. మరి ఈ పాత నిబంధన ప్రవక్తల గ్రంథాల్లో యోనా గ్రంథం చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకు అని అనుకుంటారేమో, ఎందుకంటే మిగిలిన గ్రంథాలు అన్నట్లు ఏంటంటే ఆయా ప్రవక్తల ద్వారా మరి దేవుడు పలికినటువంటి మాటలతో నిండి ఉంటాయి మిగతా గ్రంథాలన్నీ. కానీ ఈ గ్రంథంలో అయితే మాత్రం ప్రవక్త పలికినటువంటి మాటలపై దృష్టి ఉంచలేదు దేవుడు. వాస్తవానికి మరి అది ఆ ప్రవక్త గురించినటువంటి గాథ అనమాట. మరి అతడు నిజంగా దీనమైనటువంటి ప్రవక్తలాగా కనిపిస్తూ ఉన్నాడు. హీనమైనటువంటి ప్రవక్త అంటే హీనుడని కాదు, కానీ అంటే దేవుడి మాటనే ధిక్కరించి వెళ్ళమన్న చోటుకి వెళ్ళకుండా వేరే చోటుకి వెళ్తూ ఉంటుంటాడు అనమాట. అందుకని అట్లా మాట్లాడుతుంటారు. ఈ పాత నిబంధనలో మరి ఈ గ్రంథం, మరి ఈ గ్రంథంలో ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి గ్రంథాల్లో మరి ఇది ఒక గ్రంథం మాత్రమే కాదు. ఈ యోనా గారి గురించి మనం చూసినట్లయితే ఈ గ్రంథంలో మాత్రమే కాకుండా మరి ఇంకొక చోట కనిపిస్తాడు ఆయన, ఇంకో గ్రంథంలో కూడా కనిపిస్తూ ఉంటుంటాడు. అదేంటంటే రెండవ యెరోబాము. మరి రెండో యెరోబాము ఎవరంటే బహు చెడ్డరాజు అనమాట. ఆయన కాలంలో ఈ యొక్క అతనికి అనుకూలంగా ప్రవచిస్తాడు ఈయన. రెండో రోజులు 14 అధ్యాయం 23 నుంచి 25 వచనాలు మీరు చదువుకుంటే తెలుస్తుంది. మరి దేవుడు ఇతని పట్ల దయ కలిగి ఉన్నాడని చెప్పేసి చెప్తాడు. తర్వాత మనం గమనించినట్లయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఆమోసు ప్రవక్త వచ్చి మళ్ళా మరి అక్కడ ప్రవచించడం మనం చూస్తూ ఉంటుంటాం. దేవుని తీర్పు నీ పైకి రాబోతుందని చెప్పి ఆమోసు 6 అధ్యాయం 13, 14 వచనాల్లో చెప్తాడు. కాబట్టి అక్కడ అది నెరవేరినట్లు మనం చూస్తూ ఉంటుంటాం. ఈ యోనా గ్రంథంలో మనకి 1 నుంచి 3 అధ్యాయాలు రెండు చదువుకున్నట్లయితే యోనా గారు అన్య ప్రజలతో మరి యోనా యొక్క సంభాషణ సహవాసం గురించి మనకి వివరించబడింది. ఈ 2, 4 అధ్యాయాల్లో అయితే మరి యోనా చేసినటువంటి ప్రార్థనలు ఉంటాయి. రెండు ప్రార్థనలు. ఒకటి ఏంటంటే ఒక రకమైనటువంటి పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన చేస్తాడు. రెండోది ఏంటంటే మరి దేవుడు ఇచ్చినటువంటి అతి మంచితనాన్ని, దేవుని యొక్క అతి మంచితనాన్ని బట్టి ఆయన ఏం చేస్తాడంటే ఆయన మీద గట్టిగా సణుగుతూ చేసినటువంటి ప్రార్థన అన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఈ విషయాల్లో మనం ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దయచేసి యోన అనగా అర్థము ఏంటి అని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే యోన అనే మాటకు అర్థం ఏంటంటేనంట గువ్వ. రాసుకుని రాసుకోండి, యోన అంటే గువ్వ. మరి ఇంది రెండోసారి ఎక్కడ ప్రస్తావించబడింది అంటే 2 రాజులు 14 అధ్యాయం 25 వచనంలో అక్కడ కూడా ఇంది ప్రస్తావించబడుతుంది. మరి ఈ జెబులోను ప్రాంతంలోని మరి గాత్ హెపేరు ఇతడి స్వగ్రామం అంట. క్రీస్తు పూర్వం 760 సంవత్సరంలో ఇది రాశారని చెప్తారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుని కరుణ, జాలి ఇజ్రాయేల్ వారికి గాక అన్ని జాతుల వారిపైన ఉంటుంది. అయితే మరి ఆ జాతులు పశ్చాత్తాపడాలి. ఇజ్రాయేల్ వారి విధి ఏంటంటే దేవుని ప్రేమ, క్షమాగుణం గురించి మరి ఇతరులకు సాక్ష్యమిచ్చి వారు తమ చెడుగును మాని యెహోవా వైపు తిరిగేలా చేయాలి. ఒక విషయంలో యోనా యేసుక్రీస్తుకు సూచనగా ఉన్నాడు. మత్తయి సువార్త మీరు 12 అధ్యాయం 39, 40 వచనాలు చదివినట్లయితే అక్కడ ఆ విషయాలు మనకి తెలుస్తాయి. మనకి ఇక్కడ యోనా గారి గురించి చూసినట్లయితే యోనా అంటే మరి గువ్వని తెలుసుకున్నాం. మరి ఈ గలిలీ అందులో ఈ జెరూసలేంలో ఉన్నటువంటి గతిహెపేరు అనేటువంటి ఊరువాడైనటువంటి అమిత్తయి యొక్క కుమారుడు అనమాట ఈయన. 2 రాజులు 14 అధ్యాయం 25 వచనం చూస్తే మీకు తెలుస్తుంది. మరి రెండో యెరోబాము యొక్క ఏలుబడి యందు మరి దానికి ముందు ఈ ప్రవక్త మరి ఇజ్రాయేల్ యొక్క సరిహద్దులు మరి ఈ ఉత్తరాన హామాతు దిక్కు మొదలుకొని దక్షిణ మైదానపు ప్రాంతం వరకు మరి అవి వ్యాపిస్తాయని చెప్పి ప్రవచిస్తాడు 14 అధ్యాయం 25 వచనంలో. ఈ ప్రవచనము మరి రెండో యెరోబాము కాలంలో నెరవేరింది. యోనా గారు ఏం చేస్తారంటే నినివే పట్టణానికి వెళ్ళి మరి అక్కడ ఆ పురవాసులందరికీ పశ్చాత్తాపడమని చెప్పి వారికి సమూలనాశనం కలుగునని చెప్పి ప్రకటించమని చెప్పి హెచ్చించవలసినటువంటిది అని చెప్పి దేవుడు ఒక మాట చెప్తాడనమాట యోనా గారికి. మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. మరి అక్కడ ఉన్నటువంటి ఆ పురవాసుల్లో మరి నాశనంలో నుండి తప్పించుకొనడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదనమాట. నిజంగా వాళ్ళందరూ నాశనం పోవాలని అనుకుంటాడు. మరి ఇతను ఏం చేస్తాడంటే ఓడ ఎక్కి వెళ్ళవలసిన మార్గం కాకుండా వేరే మార్గాన్ని వెళ్ళిపోతాడు. మరి గొప్ప తుఫాన్ వస్తుంది. తర్వాత నావికులందరూ కూడా అతన్ని ఎత్తి సముద్రంలో పడవేస్తారు. మరి అప్పుడు ఒక్కొక్క బ్లూ వేల్, ఒక పెద్ద తిమింగలం వచ్చి అతను మింగేస్తుంది. అప్పుడు అతను పశ్చాత్తాపడతాడు. మరి ఆ చేప అతను ఒడ్డుని కక్కేస్తుంది. మరి అతను వెంటనే వెళ్ళి దేవుని సెలవు ప్రకారం జరిపిస్తాడు దేవుడు చెప్పినట్టు. నినివే పట్టణం పూర్వవాసులందరూ కూడా పశ్చాత్తాపడి మారు మనసు పొందుతారు కనుక దేవుడికి మరి వారి ఎడల కనికరించబడుతుంది. దాన్ని బట్టి యోనా చాలా ఆగ్రహం పొందుతాడు అన్నమాట, కోపం పొందుతాడు అనమాట. మరి అతనిలో దయాదాక్షిణ్య కనికరము లేనందువల్ల దేవుడు అతనిని గద్దించెను. మరి దేవుడు యూదుల ఎడల మరి ఎట్టి కటాక్షము, జాలి, శాంతి కలిగినాడో ఇతర జనాంగాల పట్ల కూడా మరి అటువంటి శాంతే కటాక్షం కలిగి ఉన్నాడని చెప్పేసి, కనికరం కలిగి ఉన్నాడని చెప్పేసి మరి ఆ సంగతి యోనాకు తెలియజేయాలని చెప్పి దేవుడు అనుకున్నా ఉన్నాడు. మరి యోనా గ్రంథంలో మనం చూసినట్లయితే The book of Jonah, యోనా అని తెలుగులో అంటే ఇంగ్లీష్లో జోనా, JONAH, Jonah అని ఇంగ్లీష్లో అంటారు. మరి ఈ చిన్న ప్రవక్తలు అనబడినటువంటి వాటిలో 5వ గ్రంథం యోనా గ్రంథం అనమాట. హల్లెలూయా. మరి ఈ నినివే పట్టణంలో మనం చూసినట్లయితే ఈ నినివే పోయి మరి ఆ పట్టణస్తులకు బోధించమని చెప్పి దేవుడు యోనాకు ఆజ్ఞిస్తే అతడు ఏం చేస్తాడంటే అవిధేయుడు అయిపోతాడు అనమాట, విధేయుడు అవడు అనమాట. పారిపోయి మరి అడ్డగింపబడతాడు. మరి అతడు ప్రయాణం చేస్తున్నటువంటి ఆ సముద్రం మీద మరి అతని అవిధేయత వలన ఏమవుతుంది, గొప్ప తుఫాను వస్తుంది. మరి ఆ నావికులంతా కూడా అతన్ని సముద్రంలో పారవేసినప్పుడు ఆ తుఫాన్ ఏమంటే నిమిలింతది. యోనా రక్షించుటకు యోనాను దేవుడు మరొక మత్స్యానికి, తిమింగలానికి అది ఆజ్ఞిస్తాడు. అదేం చేస్తాడంటే అతను మింగేసేసి మరి రక్షించడానికి ఈ గ్రంథంలో చాలా వింతగా ఉంటుంది. ఆ చేప మింగటం, అతను రక్షించడం, ఇదంతా కూడా చాలా వింతగా ఉంటుంటుంది. తర్వాత ఈ యోన ఈ చేప కడుపులో మరి చేసినటువంటి ప్రార్థన, అలాగే మరి యోన మరి తన రక్షణ నిమిత్తం దేవుని చేసినటువంటి స్తుతి ప్రార్థన అయి ఉన్నదనమాట. తర్వాత అతను ఏం చేస్తాడంటే మత్స్యం అతన్ని కక్కేస్తుంది అనమాట. మూడో విషయం ఏంటంటే ఈ యోన నినివేకి వెళ్ళి అక్కడ మరి బోధించగా వాళ్ళంతా వినేం చేస్తారు, పశ్చాత్తాపడి దేవుని క్షమాపణ పొందిన వారైనందున యోన తన మాట తప్పినదని సనగగా దేవుడు ఒక దృష్టాంతం చేతనకు బుద్ధి చెప్తాడు అనమాట. 3-4 అధ్యాయాలు చూస్తున్నట్లయితే దేవుడు చెప్పినట్టు చేయలేదని చెప్పి యోన సనుక్కుంటూ ఉంటాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ మానవులందరూ కూడా మరి మళ్ళుకొని రక్షణ పొందవాలని చెప్పి దేవుడు ఆశించాడు. దీని ముఖ్య బోధ అయినదనమాట. అసలు యోనా గ్రంథంలో ఉన్న బోధ ఏంటంటే మానవులంతా మళ్ళాలి, మనసు మార్చుకోవాలి, వాళ్ళందరూ రక్షించబడవాలన్నది దేవుని యొక్క బోధ అయినదనమాట. కాబట్టి తన వారు మాత్రం రక్షించబడి ఇతరులు నశించిపోవాలని, ఒకవేళ ఇతరులు మాత్రం నశించిపోతే సంతోషించేటువంటి మరి వారి మూర్ఖాభిమానాలను బట్టి వారి గ్రంథమందుల బోధనల వల్ల మరి ఖండించబడతారనమాట. ఎవరైతే మా వారే రక్షించబడాలి, మా కుటుంబం రక్షించబడాలి, మేమే క్షేమంగా ఉండాలని ఎవరైతే మూర్ఖ స్వభావంతో ఉంటారో ఈ గ్రంథం చదివినప్పుడు వాళ్ళు కళ్ళు తెరవబడతాయని చెప్పి మనకి అర్థమవుతుందన్నమాట. మరి తరచుగా ఈ అన్యజనులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుని ప్రజల కన్నా త్వరగా మరి గుణపడి నమ్ముతూ ఉంటుంటారు. దేవుని ప్రజల కన్నా అన్యులే బాగా నమ్ముతుంటారు. మరి యూదులైనటువంటి వారు దేవుని సంగతులు మరి సమస్యలను బోధింప నియమింపబడిన వారని, మరి దేవుని నియమములను అడ్డగించి వారు తప్పించుకొనలేరను ఒక గొప్ప బోధకులు కూడా ఈ గ్రంథమందు ఉన్నటువంటి మరి సంగతులన్నీ మనకి బోధిస్తూ వస్తుంటుంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఈ గ్రంథంలో మనకి కొన్ని విషయాలు ఏంటంటే తన కాలములనందు జీవించినటువంటి వారి అవిశ్వాసం గద్దించుట యేసుక్రీస్తు నినివే వారు దేవుని తట్టు తిరుగుటను దృష్టాంతంగా ఎత్తి చెప్పాడనమాట. మత్తయి సువార్తలో 12 అధ్యాయం 41 వచనంలో, లూకా సువార్త 11 అధ్యాయం 29, 33 వచనాలు చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ దృష్టాంతాన్ని ఎత్తి మాట్లాడుతూ మనం చూస్తూ ఉన్నాం అనమాట. అలాగే మరి యోనా గారు చేప గర్భం 3 దినాలు ఉండినటువంటి ఆ పిదప దానిలో నుండి వచ్చుట మరి తన పునరుత్థానమునకు ముంగుర్తుగా ఉన్నదని చెప్పి ఆయన యేసుప్రభు వారు చెప్పారనమాట. యోనా వలె నేను కూడా భూగర్భంలో 3 రోజులు ఉండి వస్తానని చెప్పి చెప్తారనమాట. మనకి ఈ గ్రంథానికి మరి ఎలాగ అర్థం చేసుకోవాలంటే దీని గురించి మనకి తాత్పర్య భేదములు ఉన్నాయన్నమాట. అంటే ఈ గ్రంథంలో ఉన్నటువంటి సంగతులు మరి అక్షరరీతిగా జరిగినవని మరి మొదటి నుంచి కూడా అందరూ నమ్ముచినట్లు ఇప్పుడు కూడా మనం ఒక పక్షపు వారు ఇది నిజంగా జరిగిన చరిత్ర అని చెప్పి ఎంచుతూ ఉంటుంటారు, జరిగింది కాబట్టి చాలామంది గొప్ప బోధన చేయుటకు మరి దేవుడు అద్భుతములను చేయనని చెప్పేసి వారు నమ్ముతూ ఉంటుంటారు. మరి ఇది అట్లాగే మరి అద్భుత రీతిగా జరిగిందని చెప్పి వారి అభిప్రాయం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు వారు దీన్ని చరిత్రగా మరి ఎంచినట్లయితే మత్తయి సువార్త 12 యేసు ప్రభు వారు దీన్ని మరి చరిత్రగా ఎంచినట్లయితే మరి మత్తయి సువార్త 12 అధ్యాయం 41 వచనం, లూకా సువార్త 11 అధ్యాయం 29 నుంచి 32 వచనం వరకు మీరు చూడొచ్చు. వారు దృఢముగా బోధించారన్నమాట ఇది యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేయని చెప్పి. ఈ యొక్క నవీన శాస్త్రంలో అనేకులు ఏం చేస్తారు, దీన్ని ఒక ఉపమానంగా భావించారంటమాట, ఏదో కథ అని చెప్పేసి. తాము మాత్రం దేవుని ప్రజలమనియు ఇతరులు మాత్రం నశించినని చెప్పేసి వారి రక్షణ కొరకు వారు పాటుపడని అవసరం లేదని చెప్పేసి అభిప్రాయంతో ఉన్నందున దాన్ని ఖండించడానికి ఎవడో ఒక భక్తుడు మరి యోనాను గూర్చినటువంటి ఈ కథను కల్పించి మరి ఆ కథ వలన ఈ బోధను నేర్పించినని చెప్పి చాలామంది అనుకుంటారు. ఏదో కల్పించి రాసాడు ఎవడో నీ కథ అని అనుకుంటూ ఉంటారు అనమాట. ముఖ్యంగా యోనా గ్రంథంలో నినివే పట్టణం గూర్చి చెప్పబడింది కూడా యోనా గ్రంథమునకు సరిపడకపోవటచే ఇట్లు నమ్ముట యుక్తమని చెప్పి అంటూ ఉంటుంటారు అనమాట. హల్లెలూయా. మరి ఈ పైన ఉన్నటువంటి అభిప్రాయాలను బట్టి మనం చూసినట్లయితే ఈ గ్రంథం రచనను గూర్చి కానీ భిన్నాభిప్రాయాలు కలవు అనమాట చాలామందికి. మరి ఇది చరిత్ర అని చెప్పి అభిప్రాయపడేవారు మరి అది ప్రవచన గ్రంథములలో మిగిలిన పురాతనమైనటువంటి మరి వాటి అందొకటని ఎంతరు. మరి యోనా గారు ఈ రెండవ యెరొబాము కాలంలో మరి జీవించాడంటండి ఆయన. ఫస్ట్ 2 రోజులు 14:20 చూడొచ్చు మనం. కావున ఆది మరి అది ఈ క్రీస్తు కంటే ముందు క్రీస్తు పూర్వం 740 సంవత్సరాల్లో 7లోకు మరి లోపల ఆ యోనా చేత రచించబడింది. యోనా గ్రంథం రచయిత యోనానే, యోనా అనగా గువ్వ అనమాట. మరి ఈ గ్రంథమును మరి ఉపదేశ ఈ ఉపమానం అంటే ఊహించి చెప్తుంటారు కదా, అలాగే ఈ గ్రంథాన్ని ఒక ఉపమానంగా ఎంచేవారు అంటండి. అది చెరకాలమునకు పిమ్మట యూదులు మూర్ఖాభిమానము వృద్ధి అయి వృద్ధి చెందిపోయిన కాలంలో ఎప్పుడో ఒకనొక్కరిచే ఇది రచితమాయనందరూ అలా చెప్తూ ఉంటుంటారు అనమాట. ప్రియులారా, ఇది ఒక కథ కల్పన అని చెప్పి అనుకుంటూ ఉంటుంటారు. ఏది ఏమైనప్పటికీ దేవుని వాక్యం వింటూ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనం దానిలో దేవుడు ఎందుకు రాసి పెట్టాడు అంటే చాలా అద్భుతమైనటువంటి అర్థాన్ని దాచిపెడతా ఉంటుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించితేనే రాసినటువంటి మాట ప్రతిదీ కూడాను ఇందులో అక్షరమైన పొల్లైనా ఎవరైనా నిరర్థకమవదంట. కానీ మనకి ఈ 1-3 అధ్యాయాలు చూసినట్లయితే మరి ఈ అన్య ప్రజలతో యోనా గారి యొక్క సంభాషణ సహవాసం ఎలా ఉన్నదని వివరించబడ్డాయి. 2-4 వచనాల్లో చూసినట్లయితే మరి యోనా గారు చేసినటువంటి ప్రార్థనలు అన్నమాట. 2 ప్రార్థనలు ఇంపార్టెంట్ ప్రార్థనలు. ఒకటి ఏంటంటే ఒక రకమైనటువంటి పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన. రెండోది ఏంటంటే మరి దేవుని అతి మంచితనాన్ని బట్టి ఆ దేవుని మీద యోనా గారు మరి ఏం చేస్తున్నాడంటే గట్టిగా సణుగుతూ చేసినటువంటి ప్రార్థన అంటే రెండోది అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ యొక్క యోనా గారు ప్రకటించినటువంటి సువార్త పెద్ద ఏమి ఉండదు, అక్కడ 5 మాటలతో కూడినటువంటి దాన్ని చెప్తాడనమాట. ఇక్కడ మనకి అక్కడ ఈ మాట చెప్పినట్టు అక్కడ వాళ్ళంతా కూడా పశువులు ఇవన్నీ ఉపవాసం ఉంటాయి, ఎంతో వ్యంగ్యంగా నవ్వదగ్గగా ఉంటుంది అనమాట ఇదంతా చెప్తూ ఉంటుంటుంటే. కాబట్టి ఈ తూర్పున ఉన్నటువంటి నినివేకి వెళ్ళమని చెప్పి దేవుడు చెప్తే పశ్చిమాన ఉన్నటువంటి తర్షీషుకి వెళ్ళిపోతూ ఉంటుంటాడు అనమాట. ఈయన అవిధేయత చూపిస్తూ ఉంటుంటాడు యోనా గారు. హల్లెలూయా. నినివే వెళ్ళిన తర్వాత మరి దేవుడు యోనా గారి ద్వారా మరి సువార్త ప్రకటించమన్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే 5 మాటలతో కూడినటువంటి ఒక మాటనే సువార్తగా ప్రకటిస్తాడు. ఇంకా 40 రోజుల్లో నినివే నాశనం అయిపోతుంది, ఇంకా 45 రోజుల్లో నినివే నాశనం అయిపోతుంది. ఈ యొక్క 5 మాటలతో కూడినటువంటి మాటనే ఆయన బోధిస్తూ వస్తూ ఉంటుంటాడు. నిర్గమకాండం 34 అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే నిబ్బరం కలిగి మరి అక్కడ ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ప్రియులరా, అసలు యోనా గ్రంథం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? మరి యోనా గ్రంథం ఎందుకు రాశాడు మనం ఆలోచన చేసినట్లయితే మరి యోనా ఏమి సమాధానం ఇచ్చాడో మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు లాస్ట్లో దేవుడు ఏంటి ప్రభు ఇలా చేసావు అది ఇదినా యోనా గారు అడిగినప్పుడు చివరిగా దేవుడు మాట్లాడుతూ ఎలా ముగించేస్తారండి గ్రంథాన్ని? ఎంత కుడి ఎడమలు తెలియని ప్రజలు ఉన్నారు కదా, మరి వాళ్ళందరి పట్ల నాకు ఎలా ఉంటుంది, వాళ్ళని ఎలా నాశనం చేసేయగలనని అంటాడు దేవుడు. మరి అడుగుతాడు అనమాట ప్రశ్న యోనాని. ఇక్కడ యోనా ఏం సమాధానం చెప్పాడో, యోనా ఏం సమాధానం ఇచ్చాడో రాయలేదు కానీ బుక్కులను. దేవుడు మరి యోనాని అడిగినటువంటి ప్రశ్న ఈరోజు మనల్ని అడుగుతూ ఉన్నాడు, నిన్ను నన్ను అడుగుతూ ఉన్నాడు అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుడు నీ శత్రువుని ప్రేమిస్తే నీకు ఇష్టమేనా? దేవుడు నీ శత్రువుని దీవిస్తే నీకు ఇష్టమేనా? మరి ఈ గ్రంథం చదివేటువంటి ప్రతి వారికి ముందు అద్దం పెడితే ఎలా ఉంటుంది? కాబట్టి ఈ గ్రంథం అంటే ప్రతి వారి ముందు ఉన్నటువంటి ఒక అద్దం అనమాట.
అద్దం లాంటిది అనమాట. కాబట్టి ఇందులో మనం చూసినట్లయితే యోనా గారి గురించి ఉంది, యోనా గారి చెడ్డ ప్రవక్త అట్లాంటిది కాకుండా యోనా ప్లేస్లో మనం ఉండి యోనా గారిని అడిగినటువంటి ప్రశ్న దేవుడు మనల్ని అడిగి మనం ఏం చెప్తాం? కుడి ఎడమ తెలియని ప్రజల్ని నాశనం చేసేసానా అని అన్నప్పుడు మరి ప్రియులారా, మనం రాబోయే రోజుల్లో వచనం వెంబడి వచనం ధ్యానం చేస్తాం కాబట్టి అప్పుడు ఇంకా క్లియర్గా ధ్యానించుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా యోనా గ్రంథం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠములు ఇవన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. యోనా అనగా గువ్వ అనమాట. మరి దేవుడు అతను అద్భుత రీతిలో వాడుకొని మరి ఈ యొక్క గ్రంథాన్ని రాయట కృప చూపించాడు. ఈ గ్రంథం ద్వారా అనేక విషయాలు తెలుసుకున్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. స్తోత్రం దేవా, యోనా గ్రంథం ద్వారా అనేక విషయాలు మాకు తెలియజేశావు. నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని, బలపరచమని, నీకు విధేయత కలిగినటువంటి వారికి ప్రతి వారి కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.